ఒకసారి యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనాన్ని చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయము. శరీరము కేవలము నిష్ప్రయోజనం, విలువ లేనిది.
నేను మీతో చెప్పి ఉన్న మాటలు
నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి, కానీ మీలో విశ్వసించినటువంటి వారు
ఉన్నవి కానీ వారు వారెవరో వారెవరో ప్రయోజనం తెలియను.
తెలుసు. చెప్పింది ఏంటంటే, నిష్ప్రయోజనమైనటువంటి ఈ శరీరం, నిరుపయోగమైనటువంటి ఈ శరీరం, 6 రూపాయల 40 పైసలకి విలువ చేసేటువంటి ఈ శరీరాన్ని ఆయన ఈ లోకము నుంచి పరలోకానికి ప్రమోట్ చేయడానికి, ఆయన నిత్యము తనతో కూడా ఉంచుకోవడానికి, పాప సంబంధమైనటువంటి లోకములో నుంచి అద్భుతమైనటువంటి తన మహిమలో ప్రవేశపెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు, శరీరాన్ని దాల్చాడు. అపోస్తలుడు పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 24వ వచనంలో ఆయన అంటాడు, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? ఇక్కడ రోదిస్తాడు పౌలు భక్తుడు. అయ్యో నేను ఎంత బలహీనుడను, ఎంత దౌర్భాగ్యుడు నేను, ఈ శరీరం ఎప్పటికైనా మరణించవలసిందే, దీనికి అంతం అయిపోవాల్సిందే, ఇది మట్టిలో కలిసిపోవాల్సిందే. నువ్వు నేల నుండి తీయబడితేవి, తిరిగి మన్ను మన్నైపోతావు. సో ప్రతి శరీరం, ఎంత అందమైనటువంటి శరీరం కూడా, ఇంగ్లాండ్ దేశాన్ని కొంతకాలం పరిపాలించినట్టు రాజు కుటుంబంలో ఉన్న రాణి డయానా కూడా చచ్చిపోయింది, ఆ శరీరం కూడా మన్నైపోయింది. ప్రియమైన వాళ్ళారా, ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి హిట్లర్, అలాగే ప్రపంచానికి ప్రేమను అందించినటువంటి మరి మాతృదేవత మదర్ తెరీసా శరీరం కూడా అంతమైపోయింది, మట్టిలో కలిసిపోయింది. ప్రతి ఒక్కరి శరీరం మట్టిలో కలిసిపోవాల్సిందే. కానీ ఇక్కడ ఈ నశించిపోయినటువంటి శరీరానికి సమరూపానిగా ఆయన తీసుకెళ్ళడానికి ఆయన నన్ను ఎవడు విడిపిస్తాడు ఈ పరిస్థితి నుంచి? ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అంటే, బలహీనులమై ఉండగా, పాపులమై ఉండగా, చచ్చిన వారమై ఉండగా ఆయన మన కోసం మరణించి మనల్ని బ్రతికించినాడు, మనల్ని బలవంతులుగా చేసినాడు, మన పరిశుద్ధులుగా మార్చినాడు. మరి అపోస్తలుడు పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మొదటి వచనాన్ని చూడండి. మీరు మీ పాపముల చేత చచ్చిన వారై ఉండగా మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. నువ్వు కోల్పోయినటువంటి జీవితాన్ని తిరిగి ప్రసాదించడానికి ఆయన ఫైనైట్, ఒక పరిమితమైన శరీరంలో ఆయన ఈ లోకంలో శరీరధారిగా వచ్చాడు. ఇంకా మన బ్రతికించడానికి వచ్చాడు ఆయన. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనాన్ని కూడా చూడండి. మునుపు మనము దూరస్తులుగా ఉన్నాము, ఇప్పుడు ఆయనకు సమీపస్తులుగా ఆయన శరీరాన్ని ధరించుకోవడం ద్వారా చేశాడు. మునుపు దూరస్తులుగా ఉండేటువంటి మనలను ఆయన సమీపస్తులుగా చేశాడు. ఇంకా అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 50 నుండి 52 వచనాలు చూడండి. కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక.
సహోదరులారా,
సహోదరులారా,
నేను చెప్పునది ఏమనగా,
నేను చెప్పునది ఏమనగా, రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొననేరవు,
క్షయత
క్షయతను స్వతంత్రించుకోరు.
కొనరు.
ఇదిగో మీకు ఒక మర్మమును తెలుపుచున్నాను, మనం అందరము నిద్రించము కానీ
కాలంలో
రెక్కపుమాటు కాలంలో కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుతాం. ఇక్కడ మర్త్యమైనటువంటి ఈ శరీరాన్ని అమర్త్యమైనటువంటి దాన్నిగా మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు యొక్క పుట్టుకలో ఇంత మహత్యం ఉంది, ఇంత మహానందం ఉంది, ఇంత ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి. ఇంకా ఈ మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 53, 54 వచనాల్లో క్షయమైన ఈ శరీరము క్షయతను, మర్త్యమైనది అమర్త్యతను ధరింప చేసుకోవడానికి ఆయన మానవ శరీరంలో వచ్చాడు. చూడండి, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 21వ వచనాన్ని చూడండి. ఫిలిప్పీ పత్రిక 3వ